Hello friends, welcome back to Neeraja kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి హెల్తీ అయినటువంటి డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ పల్లీలండి, ఇలా వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. ఇది నువ్వులండి, ఇది ఎండు కొబ్బరి, ఇక్కడ కాజు అండ్ బాదం ఇలా పలుకులు పలుకులు ఇలా తీసుకున్నానండి. దీనికి కావలసినంత బెల్లం తీసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కడాయి పెట్టానండి. ఇందులో మనం బెల్లం వేసి కరిగించుకుందామండి. ఇది కొద్దిగా వాటర్ వేద్దాము, ఎక్కువ అవసరం లేదండి. ఇది జస్ట్ కరిగితే సరిపోతుందండి. ఇది కొద్దిగా కరగాలండి మొత్తము. బెల్లం మీరు తీసుకునేది ఉంటే మంచి తీసుకోనండి, ఎందుకంటే కొన్నిట్లల్లా అవి ఇవన్నీ చెత్త వస్తుంటాయి కదా, అందుకని నీట్గా ఉన్నదే తీసుకోవాలండి. ఇది కొద్దిగా కరగాలండి. ఇదైతే కరిగిందండి. కొంచెము ఇది ఇలాగే ఉడకాలండి, అప్పుడు మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి వీటికి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక నిమిషం పాటు ఇలాగే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడైతే అయ్యిందండి. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇలా నురుగ మీకు కనిపించినప్పుడు ఇది పాకానికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. ఇలాంటి టైంలోనే మనము ఈ పౌడర్లన్నీ వేసుకోవాలండి వన్ బై వన్. ఇక్కడ నేను ఫస్ట్ పల్లీల పౌడర్ వేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా ఇలాచి పౌడర్ వేద్దాము. అలాగే ఇక్కడ చూడండి, కొబ్బరి పౌడర్ కూడా వేసాను, నువ్వుల పౌడర్ కూడా వేసానండి. అన్ని పౌడర్లు అన్నీ ఇప్పుడే నేను యాడ్ చేశానండి. స్టవ్ అయితే కట్ చేశానండి, ఎందుకంటే గట్టిగా అవుతుందండి, అందుకోసము స్టవ్ కట్ చేసుకొని ఇవన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందామండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇది అందరికి తెలిసే ఉంటుందండి, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు రాదు అది అని అనకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్లీ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా వస్తుందో మీకే అర్థమవుతుంది. ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వస్తుందో దగ్గరికి. ఇలా వచ్చిందంటే మనకు లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇదంతా కూడా ఇప్పుడు నేను స్టవ్ కట్ చేసి నేను చేస్తున్నానండి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం ఉండలు చుట్టడానికి పర్ఫెక్ట్గా ఇది రెడీ అయిందని మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి ఇది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇలా ఉండాలండి ఇది. ఇది చల్లారాక మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకుందామండి. చూసారు కదా, ఇదంతా చూసారు కదా ఫ్రెండ్స్, మనము అదే గిన్నెలో పెట్టుకుంటే హీట్ అయ్యి ఇంకా గట్టిపడే అవకాశం ఉంటుందండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇది లడ్డు చుట్టుకోవాలండి. చేతికి నెయ్యి రాసుకొని చేసుకోవాలండి. ఎందుకంటే మరీ వేడి మీద ఉన్నప్పుడు చేస్తే మన చేతులు బొబ్బులు వచ్చే అవకాశం ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి. ఇది మనకు చాలా వరకు హెల్తీ అండి. మనకు రక్తహీనత నుండి తగ్గిస్తుంది. అలాగే ఎముకలలో మనకు కాల్షియం అనేది పుట్టిస్తుందండి. ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి అయినా అలాగే నువ్వులు కూడా కాల్షియం పుట్టించేదే. ఇలా ప్రతి ఒక్కటి మనకు ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా లడ్డూలు మనం చేసుకోవచ్చండి. ఇవి చూస్తే ఎంత బాగున్నాయో, తింటే కూడా అంత టేస్టీగా ఉంటాయండి. రాని వాళ్ళైనా సరే ఈజీగా ఈ మెథడ్లో మీరు చేసుకోండి. చాలా వరకు మీకు వస్తాయండి. రాదు అనే ప్రసక్తే లేదు, అంత బాగా చేస్తారు రాని వాళ్ళైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వచ్చిన వాళ్ళకి ఏం చెప్పట్లేదు. రాని వాళ్ళైతే ఇలా చూసి మీరు ఈజీ ప్రాసెస్లో మీరు ఇలా నేర్చుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరికొన్ని కొత్త రెసిపీలతో మీ ముందుకు వస్తాను. Okay friends.